Audio Jungle.
టిడిపి ప్రభుత్వ కుట్రలో భాగంగా తప్పుడు కేసులు భయపడే పరిస్థితి లేదు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. టిడిపి ప్రభుత్వంలో కుట్రలో భాగంగా తప్పుడు కేసులు పెడుతున్నారని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శుక్రవారం పేర్కొన్నారు. కావలిలో అమృత్ పైలాన్ ధ్వంసం కేసులో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై కేసు నమోదు అవడంతో పై హైకోర్టు సూచనలతో కావలి టూ టౌన్ పోలీస్ స్టేషన్ల విచారణ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తప్పుడు కేసులతో భయపడే పరిస్థితి లేదని, న్యాయ విచారణకు సిద్ధమని ఆయన అన్నారు.
విషయం, ఈ తెలుగుదేశం హయాంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టాలా అనే ఒక దురుద్దేశంతో ఈరోజు కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ ఈరోజు ఎప్పుడో జరిగిన పైలాను కూల్చివేతకు సంబంధించి ఆ కేసుని రీఓపెన్ చేసి ఈరోజు దాన్ని అడ్డు పెట్టుకుని దాదాపు 13 మంది మీద 307 మరియు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసే సోదరుని జైలు పంపటం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అక్రమ కేసులు బనాయించటం, ఇవన్నీ కూడా జరిగినాయి. కోర్టు మాకు కొంతమందికి ఇంట్రీమ్ ఆర్డర్ రిలీఫ్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన కావలి నియోజకవర్గంలోని పోలీసు డిపార్ట్మెంట్కి కూడా సహకరించండి అని చెప్పిన మీదట ఈరోజు వారి పిలుపు మేరకు ఉదయం 10 గంటలకి పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరడం జరిగింది. మేము అదేవిధంగా వారు చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్కి రావటము, దాదాపు 5 గంటల దాకా కూడా మమ్మల్ని అడగటము, వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పడం కూడా జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఒక విధంగా ఇది మీడియా సోదరులకి సంబంధించిన సమస్య. గతంలో వారు ప్రెస్ క్లబ్, ప్రెస్ వాళ్ళందరికీ కూడా ప్రెస్ క్లబ్ పెట్టుకునేదానికి అంటే మీడియా పాయింట్ ఒకటి కావాలని సోదరులంతా కూడా అడగడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే ఇద్దామని అధికారులతో కూడా మాట్లాడి అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పైలాను కూల్చాము, ఆ స్థలాన్ని మేము ఇచ్చామని మా మీద కొన్ని అబద్ధపు సాక్ష్యాలతోటి ప్రేరేపించడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మమ్మల్ని అడిగినప్పుడు దానిలో ఎవరి ప్రమేయం లేదు, అక్కడ మాకు ప్రెస్ క్లబ్ కావాలంటే ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ అన్న ఇప్పించండి అని అడిగిన మీదట అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయటం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని ఎవ్వరు కూడా కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము. కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు 6.5 అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేసి దానికి సంబంధించిన 42 క్వశ్చన్స్ మమ్మల్ని అడగడం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది. కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది.
కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు. ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు చేస్తున్న అక్రమాన్ని కూడా తప్పకుండా బయటికి తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నేను పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.